సముయేలు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము అంతటి సౌలు మీరు దావీదును చంపవలసినదని తన కుమారుడైన యవనాతానుతోనూ తన సేవకులందరితోనూ చెప్పగా సౌలు కుమారుడైన యోనాతాను దావీది ఎందు గలవాడై ఇండి దావీదుతో ఇట్ల నేను నా తండ్రి అయిన సౌలు నిన్ను చంపవలనన్న ప్రయత్నము మీదనున్నాడు కాబట్టి నీవు ఉదయమున జాగ్రత్తపడి రహస్యమైన స్థలమందు దాగియుండుము నేను వచ్చి నీవు ఉన్న చేనిలో నా తండ్రి యొద్ద నిలిచి నిన్ను గూర్చి అతనితో మాట్లాడిన తరువాత నిన్ను గూర్చి నాకేమైనా తెలిసిన ఎడల దానిని నీతో తెలియజెప్పుదు నెను యోనాతాను తన తండ్రి అయిన సవులుతో దావీదును గూర్చి దయగా మాట్లాడి నీ సేవకుడైన దావీదు నీ విషయంలో ఏ తప్పిదమునూ చేసినవాడు కాక బహుమేలు చేసిన గనుక రాజా నీవు అతని విషయంలో ఏ పాపమూ గాక అతడు ప్రాణమునకు తెగించి ఆ ఫిలిస్తీని చంపగా ఎహోవా ఇస్రాయేలీలకందరికీ గొప్ప రక్షణ కలుగు అది నీవే చూచి సంతోషించితివి గదా నిష్కారణముగా దావీదును చంపి నిరపరాధి యొక్క ప్రాణము తీసి నీవెందుకు పాపము చేయదువని మనవి చేయగా సౌలు యోనాతాను తాను చెప్పిన మాట ఆలకించి ఎహోవా జీవముతోడు అతనికి మరణశిక్ష విధింపనని ప్రమాణం చేసెను అప్పుడు యోనాతాను దావీదును పోయి ఆ సంగతులన్నీ అతనికి తెలియజేసి దావీదును సౌలునొద్దకు తీసుకొని తీసుకుని రాగా దావీదు మునుపటిలాగున అతని సన్నిధిని ఉండెను తరువాత యుద్దము సంభవించినప్పుడు దావీదు బయలుదేరి ఫిలిస్తీన్లతో యుద్దము చేసి వారిని ఓడించి వెనుకకు పారదోలి గొప్ప వద చేయగా విహోవాయుద్ద నుండి దురాత్మ మీదికి వచ్చెను సౌలు ఈట చేత పట్టుకుని ఉండెను దావీదు సితారా వాయించుచుండగా సౌలు ఒకే దెబ్బతో దావీదును గోడకు పొడుచునన్న తాత్పర్యము కలిగి ఈట విసిరెను దావీదు అతని ఎదుటి నుండి తప్పించుకుని నందున ఈట గోడకు నాటగా దావీదు ఆ రాత్రి ఎందు తప్పించుకుని పారిపోయెను ఉదయం అతని చంపవలనని పొంచియుండి దావీదును పట్టుకొనుటకై సౌలు అతని ఇంటికి దూతలను పంపగా దావీదు భార్య అయిన మీకాలు ఈ రాత్రి నీ ప్రాణమును నీవు దక్కించుకుంటేనే గాని రేపు నీవు చంపబడదువని చెప్పి కిటికీగుండా దావీదును దింపగా అతడు తప్పించుకుని పారిపోయెను తరువాత మీకాలు ఒక గృహదేవత బొమ్మను తీసి మంచం మీద పెట్టి మేకబొచ్చు తలవైపున ఉంచి దుప్పటితో కప్పివేసి సౌలు దావీదును పట్టుకున్నట్టుకై దూతలను పంపగా అతడు రోగి ఉన్నాడని చెప్పాను దావీదును చూచుటకు సవులు దోతలను పంపి నేను అతని చంపునట్లుగా మంచముతో అతని తీసుకుని రండని వారితో చెప్పగా ఆ దోతలు వచ్చి లోపల చొచ్చి చూచినప్పుడు తలతట్టున మేకబొచ్చు గల ఒకటి మంచము మీద కనబడెను అప్పుడు సవులు తప్పించుకొని పోవున్నట్లుగా నీవు నా శత్రువుని పంపివేసి నన్నీలాగు ఎందుకు మోసపుచ్చుతువని మీకాలు నడగగా మీకాలు నేనెందుకు నిన్ను చంపవలను నన్ను పోనిమ్మని దావీదు తనతో చెప్పినందుకని సవ్లతో అనెను ఆ దావీదు దావీ తప్పించుకుని పారిపోయి రామాలోనున్న సమూయేలు సమూహేలు నొద్దకు వచ్చి సౌలు తనకు చేసినది అంతటిని అతనికి తెలియజేయగా అతడునూ సమూయేలును బయలుదేరి నాయోతుకు వచ్చి అచ్చట కాపురముండిరి దావీదు రామా దగ్గర నాయోతులో ఉన్నాడని సౌలునకు వర్తమానము రాగా దావీదును పట్టుకొనుటకై సౌలు దూతలను పంపెను వీరు వచ్చి ప్రవక్తల సమాజముగా కూడుకొని ప్రకటించుటయు సమూయేలు వారి మీద నాయకుడుగా నిలుచుటయు చూడగా దేవుని ఆత్మ సౌలు పంపిన దూతల మీదకి వచ్చిన గనుక వారునూ ప్రకటింపనారంభించిరి ఈ సంగతి సౌలునకు వినబడినప్పుడు అతడు వేరు దూతలను పంపిన గాని వారును అటువలేనే ప్రకటించుండేరి సౌలు మూడవసారి దూతులను పంపిన గాని వారును ప్రకటించుతుండేరి కడవరిసారి తానే రామాకు పోయి శేఖు దగ్గరనున్న గొప్ప బావి వచ్చి సమూహేలును దావీదును ఎక్కడ ఉన్నారని అడుగుగా ఒకడు రామా దగ్గర నాయోతులో వారున్నారని చెప్పెను అతడు రామా దగ్గరనున్న నాయోతునకు రాగా దేవుని ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక అతడు ప్రయాణము చేయొచ్చు రామా దగ్గర నున్న నయోతునకు వచ్చు వరకు ప్రకటించుచుండెను మరియు అతడు తన వస్త్రములను తీసివేసి ఆనాటి రాత్రింబగళ్లు సమూహేలు ఎదుటనే ప్రకటించుచు లేనివాడై పడియుండెను అందువలన సౌలును ప్రవక్తలలో నుడా అను సామెత పుట్టెను